తెచ్చుకోవాలి. మీ అందరికీ నాకు మనవి, గురువుగారి సమక్షంలో మీకు తెలియజేస్తున్నాను. దీని మీద ఏదైనా న్యాయ పోరాటం చేస్తారో ఎలా చేస్తారో దయచేసి దీన్ని తిరిగి మళ్ళీ పుష్కర ఘాట్ని పవిత్ర స్థలంగా మార్చే హిందూ ధర్మంలో తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. జై శ్రీరామ్.
రామారావు గారు కదా, గుంటూరు రామాలయం. వారు చెప్పిన దానికి వారే కమిట్ అయ్యి ఇక్కడ లాయర్ నెంబర్లు అవి తీసుకున్నారు కదా, లాయర్ ద్వారా ఏం చేయాలో ఎలా ఇందాక ఆయన చెప్పారు గుర్తుందా? నందిగామైన దగ్గర పెట్టండి. How to demolish with law, అర్థమైందా?
Legal with the law legal.
అందుకని లా ఉపయోగించి ఇది ఎలా తొలగించాలో వాళ్ళ నెంబర్ తీసుకున్నారు కాబట్టి. అంటే చాలా దురదృష్టకర విషయం ఏంటంటే చాలామంది హిందువులు ఏమనుకుంటారంటే వాళ్ళు ఎవరో ధర్మరక్షణ చేస్తారో, మనమేమో బజ్జీ పక్షం ఇంకో పక్షం చేద్దామని. అదేం కుదరదు, మనమే చేయాలి. నేను చేయను, నువ్వు చేయు, మనం చేద్దాం. ఏం చేస్తే ఏం చేయగలం అది చేద్దాం. అయితే మనం అందరం కలిస్తే చాలా చేయొచ్చు. అందుకని ఈ విషయం మీరు ట్యాకప్ చేయండి. How to demolish that Baptist ghat, Papist ghat. Okay, Papist ఘాట్ని ఎలా డెమాలిష్ చేయాలి, అందుకోసం మీకు లాయర్లు ఆల్రెడీ నెంబర్లు ఇచ్చారు కాబట్టి మీరు మనసు పెట్టండి, దాని మీద టైం పెట్టండి, ఫోన్ కొట్టండి, వాళ్ళని అడగండి, ఏం చేస్తే పని అవుతుందో చూడండి. వాడెవడో చెబితే మీరు నమ్ముతారో నమ్మరో, పారిన బిస్కెట్లు ఉండే మ్యారీ బిస్కెట్ అవి లెక్కెట్టాడంట, అందులో 16 ఉండాలంట, 15 ఉన్నాయి. దాని మీద కేసు వేసేదండి. ఎక్కడ ఉన్నాను దాని మీద కేసు వేస్తే ఆ పెద్ద కేసు ఆడికి ఎంతో కట్టించారు. ఓ లక్ష ఎంతో బిస్కెట్కి. మరి ఇక్కడ ఘాట్లు పోతున్నాయి మన డబ్బుల్తో అక్కడ ఆడు ఘాటు కట్టాడు మన డబ్బులతో పాస్టర్లు జీతాలు ఇస్తున్నారు. నేను ఒకసారి ఇలా చెప్పాను, పాస్టర్ జీతాలు ఇస్తున్నారు కదరా సిగ్గు లేకుండా అంటే, ఓ పార్టీ కుక్క ఉంది, నా పూజారికి ఇవ్వట్లేదా అంది. అంటే నేనన్నాను, పూజారికి నువ్వు ఇచ్చేది పుష్టి, పూజారి గుళ్ళో పూజ చేస్తే ఆ దేవుణ్ణి చూసి హుండీలో డబ్బులు ఎత్తే ఆ డబ్బులతో ఈ ఓ పనులు వాళ్ళు వీళ్ళు బతుకుతున్నారు. పూజారి నువ్వు బతికించడండి, పూజారి వల్ల నువ్వు బతుకుతున్నావు. పాస్టర్ నుంచి ఏమన్నా రూపాయి ఎంత? ఎన్నిసార్లు అడిగాను నేను, ఒకసారి కాదుగా గొంతు నొప్పి వచ్చేలా అడిగాను. చర్చి నుంచి మసీదు నుంచి రూపాయి తాలేని చాబట్టాలు గుళ్ళో డబ్బులు ఎందుకు పట్టుకెళ్తున్నారు?
చాపటాలు సిగ్గులేక.
కాబట్టి గుళ్ళో ఉండేవాడు ఎవడైనా హిందువే అయి ఉండాలి. సెక్యులర్ అంటే తన్నండి, సెక్యులర్ అంటే వాడు వ్యభిచారి పుట్టినట్టు రాసుకోండి.
సెక్యులర్ కుక్కలు.
నేను రెడీ, ఎవరికైనా గొడవకు. ఓకే, కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే, అమ్మయ్య దండం పెట్టేస్తే దేవుడా నాకు ఈ లిస్ట్ ఇచ్చే అని చెప్పేసి వచ్చేస్తున్నాం అంతే. అక్కడ వాడు గుర్తెట్టుకోడు. ఎవడో గోవిందు చెప్తుంటే ఎవరికోద్దుగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు రాష్ట్రాల్లో అందరూ చూశారు కదా, నేను గోవిందు చెప్తుంటే ఎలా అడ్డుకున్నారో, నన్ను ఎంత ఇబ్బంది పెట్టారో.
చూసాం.
మీరు నాకెందుకు అనుకోకండి, ఎవరికి వాడు ప్రశ్నించండి. వీలైతే 10 మంది, 20 మంది, 30 మంది ప్రశ్నించండి. మన మైండ్ సెట్ మారితే రాష్ట్రం కాదు, దేశం కాదు, దునియా మొత్తం మారుతుంది. మన మైండ్ సెట్ మారాలి. మనకంటే తక్కువ మంది ఉన్నప్పటికీ వాళ్ళు ఈ దునియా మాదే అనుకుంటున్నారు. వచ్చే 2050 కల్లా దీన్ని డిక్లేర్ చేస్తామని ఆల్రెడీ ప్రకటనలు ఇస్తున్నారు. మనం ఎక్కువ మంది ఉన్నాం కానీ విడివిడిగా ఉన్నాం. పువ్వులు కూడా కలిపి అల్లితేనే దండ అవుతుంది. కాబట్టి చిన్నప్పుడు పాడుకున్నాం. ఇప్పటిదాకా మా లక్ష్మణ గారు BhagavadGita ఎంతో చెప్పారు. మీరు ఇంటికి వెళ్ళాక ఇవాళ అలసిపోయి ఉంటారు, ప్రయాణంలో ఉంటారు, రేపైనా ఎల్లుండి నుంచి అయినా BhagavadGita మొదలు పెట్టండి. మన BhagavadGitaలో శ్లోకంలోనే ఇక్కడ ఒక మాట రాసుకున్నాం మన లోగోలో. ఏంటది? యుద్ధ అక్కడుంది, యుద్ధాయ కృత నిశ్చయ.
యుద్ధాయ కృత నిశ్చయ.
కాబట్టి యుద్ధం చెయ్యాలి. ఆ యుద్ధం ఎవరి మీద అయి ఉండొచ్చు? బయటోడే కాదు, లోపలోడితో కూడా. బొట్టు పెట్టుకోకుండా ఎవడు దేవాదాయ శాఖలో పని చేయకూడదు. దేవాదాయ శాఖ is not office, that is a dharmic place, religious place. రేపు మనం మన సంస్థ తరపున మీరు ఎక్కడికక్కడ ఈ ఎంఆర్ఓ వాళ్ళకి ఇవ్వాలా పిటిషన్, అంతేగా ఎంఆర్ఓ వాళ్ళకి అందరికీ, ముఖ్యంగా దేవాదాయ శాఖ వాళ్ళకి ఏం ఇవ్వాలి? ఇవి మా సంస్థ తరపున డిమాండ్లు. ఏంటవి కొన్ని చెప్తున్నాను, తర్వాత మీరు కూడా యాడ్ చేయండి. మనం అంతా కలిపి యూనిఫామ్గా ఒకటి తయారు చేసి ఇద్దాం. ఏంటది? దేవాదాయ శాఖలో హిందువులు మాత్రమే పనిచేయాలి, డిక్లరేషన్ ఇవ్వాలి నేను హిందువుని. అలా ఇచ్చినోడే అందులో పనిచేయాలి. ఎవడు బొట్టు పెట్టుకోకపోయినా మేము ఊరుకోము, ఎవడైనా అన్య మతస్థుంటే మేము ఊరుకోము, మీకు నెల రోజులు టైం ఇస్తున్నాము, అల్టిమేట్ జారీ చేస్తున్నాం కదా. మనమేమో అక్కడ దుర్గమ్మ ఉందనుకుంటుంటే వాడేమో సాతానంటే, అక్కడ వెంకటేశ్వర ఉన్నాడు అనుకుంటే వాడు సాతానంటే వాడికి మనం డబ్బులు ఇవ్వడం ఏంటి అంటే మన వేలు మనకన్నా.
మనం ఇచ్చే పన్నుతో పాస్టర్ల జీతాలా? కాబట్టి పౌరుషహీనులైన హిందువుల్ని పౌరుషవంతులుగా చేయడానికి, భయపడుతున్న హిందువులకి అభయం ఇవ్వడానికే అభయ హిందూ సేన.
అభయ హిందూ సేన.
మీలో పిరికి వాళ్ళు ఉంటే మీ పిరికితనం వదలండి. మీకు ధైర్యం ఉంటే మిగిలిన వాళ్ళని ధైర్యవంతులుగా చేయండి. మాట్లాడాలి, పోట్లాడాలి, కానీ కలిసి ఉంటేనే ఇవన్నీ జరుగుతాయి. మా బాల్యంలో ఓ పాట నేర్చుకున్నాం, ఎంత బాగుందంటే చిన్న మొక్క. ఆట కలసి ఆడుదాం, పాట కలసి పాడుదాం, ఆట పాటలాడుతూనే అడుగు ముందుకేయుదాం, ముందు ముందుకేగుదాం. చుక్క చుక్క నీటి బొట్టు ఒక్క నదిగా మారురా, పెక్కు నదులు ఒక్కటైతే పెద్ద సంద్రమగునురా.
చుక్క చుక్క నీటి బొట్టు నదిగా మారురా.
ఈ విధంగా మనందరం కూడా చుక్క చుక్క నీటి బొట్టు లాంటి వాళ్ళమే, కానీ మనందరం కూడా పెద్ద నదిగా మారచ్చు. ఎలా మారచ్చో ఇందాక లాయర్ శ్రీకృష్ణ కుమార్ గారు చెప్పారు కదా. మరి మనం అంతా కూడా ఇప్పుడు పొద్దున్న నుంచి మీరంతా ఓపికగా ఉండి విని చాలా కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపిస్తున్నారు. మిగిలిన విషయాలు లాయర్ గారు చెప్తారు. మనం ఇంకెవరైనా మాట్లాడే ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా మాట్లాడరు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మీతో ఒక శ్లోకం చెప్పిస్తారు లక్ష్మణ్ గారు.